Hi friends, welcome to my channel. దేవా తోనే నా జీవితం అంటూ పుట్టింటిని వదిలి దేవా ఇంటికి వచ్చిన మిథున షాక్లో దేవా కుటుంబం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. ఇక దేవాని పోలీస్ స్టేషన్లో ఎన్కౌంటర్ చేసి చంపేమని మిథున వాళ్ళ అన్నయ్య అయితే చెప్తాడు. దాంతో ఇక మిథున అయితే ఎలాగైనా దేవాని కాపాడుకోవాలని అనుకుంటూ ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి అప్పుడే ఇక దేవాని ఎన్కౌంటర్ చేసి చంపేద్దామని ఎస్ఐ అయితే బయటికి తీసుకొస్తూ ఉంటాడు. ఎవరమ్మా నువ్వు అని అడుగుతూ ఉంటే ఏ తాళినైతే కట్టాడని అరెస్ట్ చేసి మీరు ఆయన్ని ఇప్పుడు ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నారు, ఆ తాళి కట్టింది నాకే, ఆయన నా భర్త, ఈ తాళిని నేను ఇష్టపూర్వకంగానే నా మెడలో కట్టించుకున్నాను, కాబట్టి ఆయన ఏ తప్పు చెయ్యలేదు, ఆయన్ని వదిలేయండి అని అంటూ ఉంటుంది మిథున అయితే. అప్పుడే ఇక దేవ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. అది కాదమ్మా, నేను చెప్పేది విను అని ఎస్ఐ అంటూ ఉంటే నేనే చెప్తున్నాను కదా, ఆయన్ని వదిలేయండి అని చెప్తూ ఉంటుంది మిథున. ఒకవేళ మీరు అతన్ని ఇప్పుడు వదలకపోతే నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది అని మిథున హెచ్చరించడంతో అప్పుడే ఇక మిథున మాటలు విని దేవాని రిలీజ్ చేసేస్తాడు ఇన్స్పెక్టర్. ఇక రిలీజ్ చేసిన తరువాత దేవా అయితే బయటికి వచ్చి, thanks, నేను బయటికి రానేమో అనుకున్నాను, నువ్వు సమయానికి వచ్చి నన్ను విడిపించావు అని అంటూ ఉంటాడు దేవా అయితే. అలా దేవా వెళ్ళేటప్పుడు దెబ్బలు తట్టుకోలేక ఇక నొప్పులతో బాధపడుతూ పడిపోతూ ఉండగా మిథున అయితే పట్టుకుంటుంది. ఇక మిథున పట్టుకున్నాక, ఇప్పుడు వరకు నువ్వు చేసిన మేలు చాలు, సరేనా, నీ దారి నీది, నా దారి నాది అని దేవా అయితే వచ్చేస్తాడు. తర్వాత ఇక మిథున అయితే తన ఇంటికి వెళ్తుంది. అలా మిథున ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఇక మిథున తండ్రి అయితే ఆగు, అక్కడే ఆగు అని అంటూ గుమ్మంలోనే ఆపేస్తాడు మిథునని. అప్పుడే ఇక ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. మన కుటుంబానికి అన్యాయం చేసి నీ జీవితాన్ని నాశనం చేసిన వాణ్ణి నువ్వెందుకు విడిపించావు అని అడుగుతూ ఉంటాడు మిథున తండ్రి అయితే. అతను నా మెడలో తాళి కట్టిన నా భర్త, నా మెడలో ఉన్న తాళిని తీసేయడానికి ఒక మనిషినే చంపాలని చూశాడు అన్నయ్య, అందుకని నేనే వెళ్ళి అతన్ని రక్షించాను అని అంటూ ఉంటుంది మిథున అయితే. అప్పుడే ఇక మిథున మాటలకి అందరికీ కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇక మిథున మాటలకి తన తండ్రికైతే కోపం వస్తుంది. మిథున తండ్రికి నువ్వు ఎవరి కోసమైతే ఆ తాళిని మెడలోనే ఉంచుకుంటానన్నావో, ఎవరు ప్రాణాలనైతే కాపాడాలని అనుకున్నావో, ఎవరినైతే జైలు నుంచి విడుదల చేయించి నా పరువుని తీశావో, నా గౌరవాన్ని మంట గలిపావో, నన్ను నేను చెప్పిన మాట వినలేదో, నువ్వు అతని దగ్గరికే వెళ్ళు. ఈ ఇంట్లో నువ్వు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. ఒకవేళ నువ్వు ఇంట్లో ఉండాలనుకుంటే నా కూతురుగా ఆ తాళిని తీసేసి లోపలికి రా, లేకపోతే వాడి భార్యగా వాడి దగ్గరికే వెళ్ళిపో అని అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు మిథున తండ్రి అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటండి ఇదంతా? మిథున ఏదో కంగారులో చేసింది, మీరేంటి అలాంటి నిర్ణయం తీసుకుంటారు? మన కూతుర్ని మన ఇంట్లో నుంచి గెంటేస్తే తను ఎక్కడికి వెళ్తుంది అని మిథున తల్లి అయితే అంటూ ఉంటుంది. నువ్వాగు, తను ఎవరిని అయితే విడిపించడానికి వెళ్ళిందో వాడి దగ్గరికే పోతుంది. చూడు, నువ్వు కూతురు నా కూతురుగా మాత్రమే ఇంట్లో అడుగుపెట్టు, నా కూతురికి ఆ మెడలో తాళి ఉండకూడదు, లేకపోతే పుట్టింటి బంధాలను తెంపుకొని నీ ఇష్టం వచ్చిన వాడి దగ్గరికే వెళ్ళిపో అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మిథున అయితే ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మిథున వెళ్ళిపోవడం చూసి మిథున తల్లి అయితే, ఏంటమ్మా నువ్వు కూడా మీ నాన్నేదో కోపంలో అంటే నువ్వు కూడా మీ నాన్న మాటల్ని పట్టించుకుని వెళ్ళిపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది మిథున తల్లి. నాన్న నన్ను వెళ్ళిపోమని చెప్పారు కదా, నేను ఆ తాళిని తీసి లోపలికి అడుగు పెట్టలేను, అలాగని మీ అందరినీ వదులుకోలేను. కానీ ఇప్పుడు నాకు ఈ తాళి నా జీవితం, నా ప్రాణం, నా ముఖ్యం, నా ఊపిరి ఉన్నంత వరకు కూడా ఈ మెడలో ఈ తాళి ఉంటుంది అని అంటూ ఇక మిథున అయితే పుట్టింటితో సంబంధాన్ని తెంపుకొని ఇక దేవా ఇంటికైతే బయలుదేరుతుంది. మిథున వెళ్ళిపోతూ ఉంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటండి ఇదంతా, ఎందుకు మీరు దాన్ని ఇంటిలోంచి వెళ్ళిపోమన్నారు, అది ఎక్కడికి వెళ్తుందండి అని అంటూ మిథున తల్లి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఇక దేవా అయితే ఇంటికి వస్తాడు. దేవా ఇంటికి వచ్చిన తర్వాత ఇక దేవా తండ్రి అయితే దేవాని, నువ్వు అసలు నా ఇంట్లోకి రావద్దు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు. అది విని దేవా అయితే, ఏం నేనేం చేశానని నన్ను ఇంట్లోకి రావద్దంటున్నావు నువ్వు అని తన తండ్రిని నిలదీస్తూ ఉంటాడు. చేసిందంతా చేసి ఏం చేశానని తప్పు చేయని వాడిలాగా సమర్థించుకుంటున్నావా, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటాడు తన తండ్రి అయితే. అప్పుడే ఇక తన తండ్రి అన్న మాటలకి నేనేదో కంగారులో చేశాను, అయినా ఇప్పుడంతా సరైపోయింది, మీరెందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మిథున ఆటోలో దేవా ఇంటికి వస్తుంది. అయిపోలేదు బ్రదర్, మొదలైంది. అదిగో నువ్వు తాళి కట్టిన నీ భార్య సరాసరి మన ఇంటికే వచ్చేసింది, జడ్జి గారి కూతురు అని అంటూ ఉంటాడు దేవా చిన్నన్నయ్య అయితే. అవును, జడ్జి గారి కూతురు, అమ్మో ఎంత ఫ్యాషన్గా ఉందో, ఎంత అందంగా ఉందో, మన దేవా భార్య చాలా అందంగా ఉంది అని అంటూ ఉంటుంది.
దేవా చిన్న వదిన అయితే. అప్పుడే ఇక దేవా తల్లి తండ్రి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు మిథునను చూసి. ఇక దేవా అయితే మిథునను చూసి బయటికి వెళ్తాడు. ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు అని అడుగుతూ ఉంటే మిథున తన మెడలో ఉన్న తాళిని చూపించి, నువ్వు దీన్ని కట్టావు కదా అందుకనే వచ్చాను అని మిథున అంటూ ఉంటుంది. ఇది ఏదో తొందరలో కోపంలో కట్టానని చెప్పాను కదా, దాన్ని పట్టుకొని నేను కట్టాను అని మా ఇంటికి వచ్చావెందుకు? అసలు నువ్వు మా ఇంటికి రావద్దు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు దేవా అయితే. ఇక దేవా అన్న మాటకి అప్పుడే ఇక కోపంగా మిథున అయితే నేను ఎక్కడికి వెళ్ళను, ఇదే నా ఇల్లు, ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది. ఇక మిథున అయితే అప్పుడే ఇక మిథునతో దేవా తండ్రి అంటూ ఉంటాడు, చూడమ్మా వీడికే ఇంట్లో స్థానం లేదు, దయచేసి వీడు చేసిన పనిని నువ్వు సమర్థించకుండా నీ పుట్టింటికి వెళ్ళిపోయి సంతోషంగా ఉండు అని అంటూ ఉంటాడు. చావైనా బ్రతికైనా నేను ఈ ఇంట్లోనే ఎక్కడికి కూడా కదలను అని వర్షం జోరున వర్షం పడుతూ ఉన్నా కూడా మిథున అలాగే నుంచొని ఉంటుంది. అలా వాకిట్లోనే అందరూ కూడా ఇక మిథునని చూస్తూ ఉంటారు. ఇక మిథునని చూసి, ఏ దేవా ఏంట్రా ఆ అమ్మాయిని వర్షంలోనే వదిలేశారు, మీ కుటుంబం మొత్తం ఏం చేస్తుంది, ఆ అమ్మాయి పాపం వర్షంలో అలా తడుస్తూ ఉంటే అని అంటూ ఉంటే అప్పుడే ఇక దేవా అయితే ఆ అమ్మాయికి మాకు ఎటువంటి సంబంధం లేదు, అందుకని తనని లోపలికి కూడా మేము రానివ్వలేదు అని అంటూ ఉంటే ఆ మాట విని మిథున అయితే సంబంధం ఉంది, ఆయన నా మెడలో తాళి కట్టిన నా భర్త అని అంటూ ఉంటుంది మిథున అయితే. ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక మిథున బయట వర్షంలో తడవడం అంతా కూడా ఎవరో ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టేస్తారు. ఇక మిథున తల్లిదండ్రులు ఇదంతా చూసి షాక్ అయిపోతూ ఉంటారు. అసలు మిథున ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, మిథునకి ఏమైంది అని వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? మరి మిథునను భార్యగా ఒప్పుకొని దేవా లోపలికి తీసుకువెళ్తాడా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీరు మరెన్నో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.